యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈ లోకంలో ఘనంగా ఎంచబడేది దేవునికి అసహ్యమని దేవుని వాక్యంలో స్పష్టంగా ఉంది. మరొక మాట, జ్ఞానం అని చెప్పుకుని జ్ఞానంతో జ్ఞానం గలవాడిని అనుకునేవాడిని దేవుడు లక్ష్య పెట్టడం కూడా దేవుని వాక్యంలో ఉంటుంది. కాబట్టి రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. చాలామంది ముందుకు పరిగెడతారు, దేని కొరకంటే ఘనత రావాలని. చాలామంది వాళ్ళు ప్రెసిడెంట్లు గాను సెక్రటరీలు గాను చర్చిల్లో ఉండాలని ఆశపడుతూ ఉంటారు, ఎందుకంటే ఘనత కొరకు. ఓకే, ఈ రకంగా చూసినట్లయితే రాజకీయాల్లో కానీ పై స్థితిలోకి వెళ్ళిపోవాలని, ఐఏఎస్ అయిపోవాలని, ఐపీఎస్ అయిపోవాలని, ఈ విధంగా పై స్థాయికి వెళ్ళిపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఘనత, ఈ లోకంలో ఘనత కావాలని. చాలా ఇంకా విషయాలు చాలా చూసినట్లయితే కనుక దేవుడు హెచ్చించాలి. ఆయన ఒకరిని హెచ్చించును, ఒకరిని తగ్గించును. ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళని దేవుడు హెచ్చిస్తా అంటాడు. దేవుడు హెచ్చించేది వేరు, మనుషులు హెచ్చించుకునేది వేరు. మనుషులు వారికి వాళ్ళు హెచ్చించుకోవడానికి పై స్థానం కోరుకుంటున్నారు. అదే దేవుని చేత మీరు హెచ్చించబడితే దేవుని నామానికి మహిమా ఘనత కలుగుతుంది. మీకు మీరు హెచ్చించుకుంటూ మీరు ఉన్నత స్థాయిలు కానీ కోరుకుంటూ పైకెక్కుతూ ఉంటే కనుక అది దేవుడు ఎంత మాత్రం హర్షించడు, దేవుడు మెచ్చుకోడు, దేవునికి అసహ్యమని చెప్పాలి. ఎందుకంటే ఘనత వెనక గర్వం కూడా ఉంటుంది. దేవుడిచ్చే ఘనతలో గర్వం ఉండదు, సొంతంగా సంపాదించుకునే ఘనతలో గర్వం ఉంటుంది. గర్విష్ఠ నేను నీకు విరోధమైన దేవుడు వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, లోకంలో ఏదైతే ఘనం అని ఎంచబడుతుందో, ఘనంగా ఉండాలనుకుంటారో అది దేవునికి అసహ్యం తెలుసుకోండి. ఎప్పుడు తగ్గింపు, దీన స్వభావంతో, దేవునికి ఇష్టమైన స్వభావంతో మనం జీవించినట్లయితే కనుక దేవుడు బల నమ్మకమైన మంచి దాసుడు అని దేవుడు మనల్ని గౌరవిస్తాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.